Hi rockstars, welcome to our channel. ఈరోజు మనం స్వాతి నక్షత్రం రోజున అహోబిలం మరియు నవనారసింహ ఆలయాల దర్శన ప్రాముఖ్యత గురించి ఈరోజు తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అహోబిల మఠం అనేది వడకలై శ్రీ వైష్ణవ మఠం. సామాన్య శకం పద్నాలుగు వందల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్వ కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలం అహోబిలంలో వేదాంత దేశిక వడకలై సంప్రదాయాన్ని అనుసరించి స్థాపించబడింది. ఇది ఆదివాన్ శతకోపస్వామి, వాస్తవానికి శ్రీనివాసాచార్య అని పిలుస్తారికి ఆపోదించబడింది. ఆదివాన్ శతకోప వడకలై సన్యాసి, వేదాంత దేశిక గొప్ప శిష్యుడు, ప్రసిద్ధ శ్రీ వైష్ణవ ప్రఖ్యాత నడదూర్ అమ్మాల్ పండిత వారసుడు, గడికాశతం అమ్మాల్ శిష్యుడు స్థాపించాడు. పాంచరాత్ర సంప్రదాయం ఆధారంగా ఈ మఠాన్ని స్థాపించారు. నవనారసింహ ఆలయాల్లో మేము మొదటిగా దర్శించినది పావన నరసింహ లేదా పాములేటి అని కూడా అని పిలుస్తారు. పరమపావన ప్రదేశంలో ఏడు పడగల ఆదిశేషుని క్రింద తీర్చిదిద్దిన మూర్తి. స్వామివారి పేరులోనే సమస్త పాపములను, సంసారంలో జరిగే సుఖదుఖాలను తొలగించగలిగేవాడని అర్థమగుచున్నది. భరద్వాజ ఋషి ఇచ్చట తపస్సు చేయగా స్వామివారు మహాలక్ష్మి సహితంగా వారికి దర్శనమిచ్చారు. కావున ఈ స్వామికి పావన నరసింహస్వామి అని పేరు. ఈ క్షేత్రానికి పాములేటి నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. ఎగువ అహోబిలానికి ఆరు కిలోమీటర్ల దూరంలో దక్షిణ దిశలో ఉన్నది. పాపకార్యములు చేసిన వారు ఈ స్వామిని దర్శించినంతనే పావనులగుదురు. బ్రహ్మోత్సవముల దగ్గర నుండి ప్రతి శనివారం నృసింహ జయంతి వరకు అద్భుతంగా వేడుకలు జరుగును. ఈ క్షేత్రానికి అధిక సంఖ్యలో భక్తులు వారి వారి కష్టములను పాపములను భగవంతుని ప్రార్థనా రూపముగా సేవించి దర్శించుకుంటారు. పావన నరసింహమూర్తిని పూజించిన వారికి బుధగ్రహ అనుగ్రహం లభించును. జ్వాలా నరసింహస్వామి క్షేత్రం దగ్గర భవనాశిని అనే జలపాతం ఉంది. అక్కడ స్నానం చేస్తే సకల పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. అహోబిలం హిందూ యాత్రికులకే కాక పర్యాటక కేంద్రంగా కొండలు, నదులు, ప్రకృతి అలంకారాలకు నైసర్గిక స్వరూపాలు. ఇది ముఖ్యంగా వైష్ణవ యాత్రికులకు పవిత్ర పుణ్యక్షేత్రం. పురాణ ప్రసిద్ధిగాంచిన అహోబిలాన్ని అహోబలం అని కూడా వ్యవహరిస్తారు. నరసింహుడి బలాన్ని, శక్తిని దేవతలు ప్రశంసించడం వల్ల అహోబలమైనది. ఎగువ అహోబిలంలో ప్రహ్లాదుని తపస్సుకు మెచ్చి స్వయంభూగా బిలంలో వెలిసినాడు. కావున అహోబిలం అని కూడా పిలుస్తారు. నరహరి తన అవతారాన్ని భక్తుల కోసం తొమ్మిది ప్రదేశాల్లో ప్రకటించాడు. కావున నవనారసింహ క్షేత్రం అని అంటారు. అహోబిల క్షేత్రం నంద్యాల జిల్లాలోని నంద్యాల రైల్వే స్టేషన్కు అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ, ఆళ్లగడ్డకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. అన్ని ప్రధాన క్షేత్రంలో నుండి అహోబిలం చేరడానికి మార్గాలు, రవాణా సౌకర్యాలున్నవి. ఈ క్షేత్రం సముద్ర మట్టమునకు రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉంది. అహోబిలంలో ప్రధానమైనది భవనాశిని నది. లక్ష్మీ నరసింహుని పదసరసజములు కడిగే పాద్యంగా గగనగంగా భూమికి దిగివచ్చింది. ఈ దివ్యతీర్థంలో స్వయంభూగా వెలిసిన దేవదేవుడు ఉగ్ర నరసింహస్వామి.
పరమ భాగవతుడైన ప్రహ్లాదుని రక్షించడం కోసం, హిరణ్యకశిపుణ్ణి వధించడం కోసం హరి నరహరిగా ఆవిర్భవించాడు. ఆ అవతారకథ సాగిన ప్రదేశమే ఈ అహోబిల క్షేత్రం. దిగువ అహోబిలంలో వెలిసిన ప్రహ్లాద వరదుని సన్నిధానం లక్ష్మీ నరసింహస్వామి విశిష్ట అద్వైతాలకు, కార్యకలాపాలకు కేంద్రం. వేదఘోషలతో, దివ్య ప్రబంధ సూక్తులతో, అర్చకుల ఆరగింపులతో కోలాహలంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది నవనారసింహ క్షేత్రాల్లో రెండవది క్రోధ నరసింహ లేదా వరాహ నరసింహ. వేదాద్రి పర్వతం యందు వేదములను, భూదేవిని సోమకాసురుడు అపహరించుకొని పోగా వరాహ నరసింహుడుగా శ్రీమన్నారాయణుడు అవతరించి భూలోకం కిందికి వెళ్ళి సోమకాసురుని సంహరించి భూదేవి సహితంగా పైకి తెచ్చినందుకు ఈ క్షేత్రానికి వరాహ నరసింహ క్షేత్రమని పేరు. ఈ నరసింహమూర్తిని దర్శించిన రాహుగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ స్వాతి నక్షత్రం రోజున వందలాది భక్తులు నవనారసింహ క్షేత్రాలను దర్శిస్తూ ఉంటారు. ఈ స్వాతి నక్షత్రం రోజున నవనారసింహ క్షేత్రాలను దర్శించిన వారికి వారు కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అహోబిల క్షేత్రమందు నవనారసింహులు నవవిధ రూపాల్లో ఎగువ దిగువ అహోబిల చుట్టుపక్కల వెలిసి ఉన్నారు. జ్వాల, అహోబిల, మాలోల, క్రోధ, కారంజ, భార్గవ, యోగానంద, క్షాత్రవట, పావన నరసింహ క్షేత్రాలు. ఈ పుడమి మీద ఉన్న నాలుగు దివ్యమైన నరసింహ క్షేత్రాలలో అహోబిల క్షేత్రం ఒకటి. రాక్షసుడైన హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి, తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి స్తంభమునందు ఉద్భవించిన స్థలమే ఈ అహోబిల క్షేత్రము. ఈ స్థల పురాణం గురించి వ్యాస మహర్షి సంస్కృతంలో బ్రహ్మాండ పురాణం అంతర్గతంలో పది అధ్యాయాలు వెయ్యి నలభై ఆరు శ్లోకములతో అహోబిలం గురించి వ్రాయబడింది. అహోబిలంలో ప్రధానమైనది పార్వేట. అహోబిల స్వామివారు తన పెళ్లికి తానే స్వయంగా భక్తులను ఆహ్వానిస్తానని అన్నారట. ఆరు వందల సంవత్సరాల క్రితం ఆనాటి ప్రప్రథమ పీఠాధిపతి శ్రీ శఠగోప యతీంద్ర మహాదేశికన్ వారు ఈ బ్రహ్మోత్సవానికి శ్రీకారం చుట్టారు. ఆనాటి నుండి ఈనాటి వరకు పార్వేట ఉత్సవాలు ఘనంగా నలభై ఐదు రోజుల పాటు జరగడం ఒక విశేషం. తిరుమలలో కూడా శ్రీవారికి పార్వేట ఉత్సవాలు జరుగుతాయి. అటు పిమ్మట బ్రహ్మోత్సవాలు జరిగి గరుడోత్సవంతో అనగా మార్చి పదిహేడున ఈ వేడుకలు పూర్తవుతాయి. అహోబిల స్వామివారు తన వివాహ మహోత్సవానికి భక్తులను ఆహ్వానించడానికి అహోబిల పరిసర ప్రాంతంలో సుమారు ముప్పై ఐదు గ్రామాల్లో నలభై ఐదు రోజులు సంచరిస్తాడు. పార్వేట ఉత్సవాలు ఆ గ్రామాల్లో ఆ నలభై ఐదు రోజులు జరుగుతాయి. ఈ ముప్పై ఐదు గ్రామాల్లో స్వామివారు ప్రవేశించిన రోజు ఆ గ్రామాల్లో పండుగ జరుపుకుంటారు. స్వామివారి పల్లెకి మోసే బాధ్యత ఇక్కడ కొన్ని కుటుంబాల వారికి తరతరాలుగా వంశపారపర్యంగా వస్తున్న ఒక సంప్రదాయం. సుమారు నూట ఇరవై మంది ఈ విధంగా స్వామివారి సేవలో తరిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది నవనారసింహ క్షేత్రాల్లో మూడవ క్షేత్రం జ్వాలా నరసింహస్వామి సన్నిధి.
ఇక్కడ ప్రకృతి చాలా రమణీయంగా, ఇక్కడున్న వాటర్ ఫాల్స్ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ వాతావరణం చూడండి మీరు కూడా. అహోబిల క్షేత్ర ప్రసిద్ధికి, అభివృద్ధికి ఎందరో రాజులు, రాజన్యులు ఎన్నో సేవలు అందించారు. పల్లవులు, చోళులు, విద్యానగర రాజులు, చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు అభివృద్ధికి, వికాసానికి తోడ్పడినారు. పదహైదవ శతాబ్దంలో తురుష్కుల దండయాత్రలో అహోబిల క్షేత్రం పడి నలిగిపోయింది. రంగరాయల ప్రభు తురుష్కుల మీద విజయం సాధించి జీయర్ గారికి అహోబిల క్షేత్రాన్ని అప్పగించి జయానికి గుర్తుగా ఉన్నతోన్నతమైన జయస్తంభాన్ని దేవాలయ చివరి ప్రాకారమందు స్థాపించారు. ఇది ఇప్పటికీ మనం చూడవచ్చు. పరమశివ భక్తుడైన ప్రతాపరుద్ర మహారాజు దినచర్య ప్రకారం శివలింగం పోతపోయగా నృసింహ ఆకృతి వచ్చినందున ఆ విగ్రహాన్ని మొదటి అహోబిల పీఠాధిపతి వారికి అప్పగించి జీవితాంతం నరసింహుని సేవించి పూజించాడు. ఈ అహోబిల క్షేత్రానికి నగరి, నిధి, తక్షాద్రి, గరుడాద్రి, సింగవేల్కుండ్రం, ఎగువ తిరుపతి, పెద అహోబిలం, భార్గవతీర్థం, నవనారసింహ క్షేత్రం అనే పేర్లు కూడా కలవు. ఈ అహోబిల క్షేత్రం నూట ఎనిమిది దివ్యక్షేత్రములలో ప్రముఖమైనది. వైష్ణవ ఆళ్వార్లు దర్శించి స్తుతించిన క్షేత్రమును మాత్రమే దివ్యక్షేత్రములు అంటారు. ఈ క్షేత్రం నల్లమల అడవులలో ఉంది. ఆదిశేషుడు పర్వతాకృతి పొందినాడని పౌరాణిక విశ్వాసం. ఈ పర్వత ప్రకృతి సౌందర్యానికి మురిసిపోయిన ఆదిశేషుడు వయ్యారంగా పవలించాడు. ఆ పడగలపై శ్రీనివాసుడు, నడుముపై నారసింహుడు, తోకపై మల్లికార్జునుడు ఆవిర్భవించారు. మనకు హిరణ్యకశిపుని వృత్తాంతం తెలిసిందే కదా. హిరణ్యకశిపుడు విధాతకు మొక్కి తనకు గాలిలో గాని, ఆకాశంలో కానీ, భూమిపై గాని, నీటిలో గాని, అగ్నిలో గాని, రాత్రి గాని, పగలు గాని, దేవదానవుల మనుష్యులచే గాని, జంతువులచే గాని, ఆయుధములచే గాని, ఇంట గాని, బయట గాని మరణం ఉండకూడదని కోరుకున్నాడు. అలాగే బ్రహ్మ వరాన్ని అనుగ్రహించాడు. ఇక వరగర్వంతో హిరణ్యకశిపుడు విజృంభించాడు. దేవతలను జయించాడు. ఇంద్రసింహాసనాన్ని ఆక్రమించాడు. పంచభూతాలను నిర్బంధించాడు. తపస్సులను భంగపరిచాడు. అప్పుడు శ్రీహరి మనిషి జంతువు కాని నరసింహుని రూపంలో పగలు రాత్రి కాని సంధ్యాకాలంలో ప్రాణం ఉన్నవి లేనివి అని చెప్పలేని గోళ్లతో ఇంటా బయట కాక గుమ్మంలో, భూమిపైన ఆకాశంలో కాక తన తొడపై హిరణ్యకశిపుని సంహరించాడు. అప్పుడు స్వామి ముఖం భీకరంగా కనిపిస్తుంది. రక్తరంజితమైన వజ్రనఖాలు సంధ్యాకాలపు ఎర్రదనాన్ని సంతరించుకున్నాయి. ప్రేవులను కంఠమాలికలుగా వేసుకున్నాడు. జూలు నుండి రక్తం కారుతోంది. ఆ విధంగా కారిన రక్తం ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ నీటిలో ప్రవహిస్తూ ఉందని ఇప్పటికీ భక్తులు విశ్వసిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది నవనారసింహ క్షేత్రాల్లోని మూడవ క్షేత్రమైన జ్వాలా నరసింహస్వామి క్షేత్రం. స్తంభం నుంచి ఉద్భవించిన నరసింహుడు క్రోధాగ్ని జ్వాలలతో ఊగిపోతుండడంతో జ్వాలా నరసింహుడు అన్నారు. ఇక్కడే ఉగ్ర నరసింహుడు హిరణ్యకశిపుని వధించినట్లు చెప్పబడుతోంది. ఇక్కడి ఆలయంలో అష్టభుజ, చతుర్భుజ నరసింహులు, హిరణ్యకశిపుని వేటాడుతున్న నరసింహుడు, ఈ మూడు విగ్రహాలు ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. ఇదివరకు ఇది హిరణ్యకశిపుని రాజప్రసాదంగా భావింపబడుతోంది. ఇక్కడే భవనాశిని నది ప్రారంభమవుతుంది. జ్వాలా నరసింహస్వామి దేవాలయం అచల చయమేరు అనే పిలువబడే కొండపై ఉంది. ఇది ఎగువ అహోబిల ఆలయం నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ హిరణ్యకశిపుని చంపినప్పుడు స్వామి ఉగ్రతను మీరు ఇక్కడ చూడవచ్చు.
ఇక రవాణా సౌకర్యాల గురించి వస్తే హైదరాబాద్ నుండి అహోబిలం వెళ్లేందుకు రోడ్డు సౌకర్యం కలదు. కడప, తిరుపతి నుండి వచ్చేవారు చాగలమర్రి నుంచి ముత్యాలపాడు, కృష్ణాపురం, బాచేపల్లె మీదుగా కూడా అహోబిలం చేరుకోవచ్చు. రైలు మార్గం అహోబిలం దగ్గరలోని రైలు నిలయం నంద్యాల. చెన్నై బొంబాయి రైల్వే మార్గంలో గల కడప స్టేషన్లో దిగితే ఆళ్లగడ్డ మీదుగా నూట పదహైదు కిలోమీటర్ల దూరంలో రహదారి మార్గంలో చేరవచ్చు. విమాన మార్గం అహోబిలం దగ్గరలోని విమానాశ్రయం కర్నూలు. ఇక వసతి సౌకర్యాల గురించి చూస్తే శ్రీ అహోబిల మఠ మాలోల గెస్ట్ హౌస్గా పిలువబడే అతిథి గృహాన్ని మఠం నిర్వహిస్తుంది. మొత్తం పద్నాలుగు గదులు, నాలుగు సింగిల్ బెడ్రూమ్స్, ఆరు డబుల్ బెడ్రూమ్స్, నాలుగు ట్రిపుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. వీటిలో ఏసీ గదులు కూడా ఉన్నాయి. ఇంకా వసతి కోసం మూడు అవకాశాలు ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం వారి అతిథి గృహంలో ఉండవచ్చు, లేదా అహోబిల మఠంలో ఉండవచ్చు. దగ్గరలోని పట్టణం ఆళ్లగడ్డలో ఉండవచ్చు. ఆళ్లగడ్డ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది, లేదా నంద్యాల డెబ్బై కిలోమీటర్లు ఉంది, అక్కడ కూడా ఉండవచ్చు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది నవనరసింహ క్షేత్రాల్లోని నాలుగవ క్షేత్రమైన మాలోల నరసింహ క్షేత్రం. లక్ష్మీదేవికి ప్రియమైన నరసింహస్వామి వేదాద్రి పర్వతం మీద లక్ష్మీ నృసింహస్వామిగా, మా అనగా లక్ష్మి, లోలా అనగా ప్రియుడు అని అర్థం. ఈ దేవాలయానికి మార్కొండ లక్ష్మమ్మపేటు అని కూడా పిలుస్తారు. ఎగువ అహోబిలానికి ఒక కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం ఉంది. స్వామివారు ప్రసన్నాకృతిలో దర్శనమిస్తారు. వేదాద్రి శిఖరాన చదునైన ప్రదేశంలో ఈ గుడి నిర్మించబడింది. ఇక్కడ స్వామివారు వామపాదాన్ని ముడుచుకొని దక్షిణ పాదాన్ని వంచి కిందకు వదిలి సుఖాసీనుడై ఉన్నాడు. స్వామివారి ఎడమ తొడపై లక్ష్మీదేవి స్వామివారి వామహస్తము లక్ష్మీదేవిని ఆలింగనం చేసుకున్నట్లుగా ఉన్నది. స్వామివారి శంకు చక్ర వరదహస్తాలతో ఉన్నది. భూతలం నుండి ఆవిర్భవించిన తామరపై లక్ష్మీదేవి పాదాలు ప్రకాశిస్తున్నాయి. ఇదొక ప్రశాంతమైన సుందరమైన చోటు, ధ్యాన అనుష్ఠాలకు చక్కని వేదిక. ఈ నరసింహస్వామిని పూజించిన వారికి శుక్రగ్రహ దోషాల నుండి విముక్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది నవనారసింహ క్షేత్రాల్లో ఐదవ క్షేత్రమైనటువంటి పెద్ద అహోబిల నరసింహస్వామి. గరుత్మంతునికి దర్శనమిచ్చిన నరసింహస్వామి ముక్కోటి దేవతలు స్తోత్రము చేసిన కోపము తగ్గని నరసింహస్వామి ప్రహ్లాదుడు తపస్సు చేయగా స్వయంభూడిగా వెలిశాడు. ఎగువ అహోబిలంలో వేంచేసి ఉన్న మూల విరాట్కు ఉగ్ర నరసింహస్వామి, అహోబిల, అహోబల నరసింహస్వామి, ఓబిలేసుడు అని పిలుస్తారు. గరుడాద్రి వేదాద్రి పర్వతముల మధ్యన ఈ ఎగువ అహోబిలం ఆలయం ఉన్నది. ఇప్పుడు మనం నవనరసింహ క్షేత్రాల్లో ఆరవ క్షేత్రమైనటువంటి కారంజ నరసింహ క్షేత్రంకి వెళ్దాము. కారంజ వృక్ష స్వరూపమైన శ్రీ కారంజ నరసింహమూర్తికి కారంజ వృక్షం కింద పద్మాసనంతో వెంచేసి ఉన్న స్వామికి కారంజ నరసింహస్వామి అని పేరు.
పడగలు విప్పి నిలిచిన ఆదిశేషుని కింద ధ్యాన నిమగ్నుడైన గోబిలుడనే మహర్షి తపస్సు చేసినందున ఆయనకు ప్రత్యక్షమైనారని శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడ తపస్సు చేయగా నృసింహస్వామి దర్శనమివ్వగా అందుకు ఆంజనేయుడు నాకు శ్రీరామచంద్రమూర్తి తప్ప వేరెవ్వరూ తెలవదనగా నృసింహుడును నేనే, శ్రీరాముడును నేనే అని నరసింహస్వామి ధనస్సు హస్తములతో దర్శనమివ్వగా ఈ స్వామికి కారంజన స్వామి అని పేరు. ఈ స్వామికి పాలనేత్రము అనగా త్రినేత్రము కలదు. అందుకే అన్నమయ్య పాలనేత్రానల ప్రబల విద్యుల్లతాకేలి విహార లక్ష్మీనారసింహ అని పాడాడు. ఈ నారసింహమూర్తిని పూజించిన వారికి చంద్రగ్రహ అనుగ్రహం లభించును. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నవనారసింహంలో ఆరవ క్షేత్రం కారంజ నరసింహ క్షేత్రం. మీరు దర్శించండి. ఈ కారంజ నరసింహస్వామి ఆలయం దగ్గర ప్రతి స్వాతి రోజు భక్తులు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం నవనారసింహ క్షేత్రాల్లోని ఏడవ క్షేత్రమైనటువంటి భార్గవ నరసింహ క్షేత్రం గురించి తెలుసుకుందాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే భార్గవ నరసింహ క్షేత్రం. పరశురాముడు ఈ అక్షయ తీర్థతీరముందు తపస్సు చేయగా శ్రీ నృసింహస్వామి హిరణ్యకశిపుని సంహారం చేసే స్వరూపంగా దర్శనమిచ్చాడు. కావున ఈ క్షేత్రానికి భార్గవ నరసింహ క్షేత్రం అని పేరు. ఈ స్వామిని భార్గోటి అని ప్రాంతీయవాసులు పిలుస్తారు. పరశురాముని పూజలందుకున్న దివ్యధామము. ఈ ఆలయం దిగువ అహోబిలానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ నరసింహమూర్తిని పూజించిన వారికి సూర్యగ్రహ అనుగ్రహం లభించును. ఇప్పుడు మనం ఎనిమిదవ క్షేత్రమైన క్షాత్రవట లేదా చిత్రవట నరసింహ గురించి తెలుసుకుందాం. దిగువ అహోబిలం నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. హాహా హుహువా అను ఇద్దరు గంధర్వులు అతి వేగంతో గానం చేసి నృత్యం చేయగా నృసింహస్వామి సంతోషించి వారికి శాప విమోచనం కావించారు. కిన్నెర కింపురుషులు నారదులు ఈ క్షేత్రంలో గానం చేసిరి. సంగీతాన్ని అనుభవించినట్లు ఉండే ఈ స్వామిని చత్రవట స్వామి అని పిలుస్తారు. ఈ మూర్తిని పూజించిన వారికి కేతుగ్రహ అనుగ్రహం లభించును. ఇప్పుడు మీరు చూస్తున్నది తొమ్మిదవ క్షేత్రమైన యోగానంద నరసింహ స్వామి సన్నిధి. హిరణ్యకశిపుని చంపిన తరువాత నరసింహ ప్రహ్లాదుడు అనేక యోగ భంగిమలను బోధించాడు. అందువలన యోగానంద నరసింహ అని పిలుస్తారు. యోగమునందున ఆనందమును ప్రసాదించుచున్నాడు కాబట్టి స్వామివారికి యోగానంద నరసింహ స్వామి అని పిలువబడుచున్నాడు. ఈ ప్రదేశం యోగులకు దేవతలకు నిలయం. ఈ నరసింహమూర్తిని పూజించిన వారికి శనిగ్రహ అనుగ్రహం లభించును. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది దిగువ అహోబిలం లేదా చిన్న అహోబిలం. అహోబిలం మఠం చాలా ప్రసిద్ధి పొందినది. ఇది వైష్ణవ మత వ్యాప్తిలో కీలక భూమిక పోషించింది. సంకీర్తనాచార్యుడు అన్నమయ్య ఇక్కడనే దీక్ష పొంది మంత్రోపదేశం పొందినాడు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చాలా అందంగా శిల్పకళతో విలసిల్లుతుంది. స్వాతి నక్షత్రం రోజున నవనారసింహ దేవాలయాలను సందర్శిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
హాయ్ రాక్స్టార్స్, తెలుసుకున్నారు కదా నవనారసింహ ఆలయాలైన జ్వాల, అహోబిల, మాలోల, క్రోధ, కారంజ, భార్గవ, యోగానంద, క్షాత్రవట, పావన నరసింహ దేవాలయాల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.